ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో బేవరేజ్ కార్పొరేషన్ కాంట్రాక్టు ఉద్యోగులు మెరుపు ఆందోళనకు దిగారు. దీంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నూట నలభై ఆరు ప్రభుత్వ మద్యం దుకాణాలు ఇంకా తెరుచుకోలేదు. తమకు ఉద్యోగ భద్రత కల్పిస్తేనే దుకాణాలు తెరుస్తామని చెబుతున్నారు. పలు చోట్ల మద్యం దుకాణాలను తెరిపించే పనిలో ఎక్సైజ్ సిబ్బంది ఉన్నారు. అయితే ఉద్యోగులు అడ్డుకుంటున్నారు. అవే మద్యం దుకాణాల దగ్గర మందుబాబులు ఎప్పుడు తెరుస్తారా అని పడిగాపులు కాస్తున్నారు. తూర్పు గోదావరి జిల్లాలో బేవరేజ్ కార్పొరేషన్ కాంట్రాక్ట్ ఉద్యోగులు మెరుపు ఆందోళనకు దిగారు. దీంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నూట నలభై ఆరు ప్రభుత్వ మద్యం దుకాణాలు ఇంకా తెరుచుకోలేదు. తమకు ఉద్యోగ భద్రత కల్పిస్తేనే దుకాణాలు తెరుస్తామని చెబుతున్నారు. పలు చోట్ల మద్యం దుకాణాలను తెరిపించే పనిలో ఎక్సైజ్ సిబ్బంది ఉన్నారు. అయితే ఉద్యోగులు అడ్డుకుంటున్నారు. అవే మద్యం దుకాణాల దగ్గర మందుబాబులు ఎప్పుడు తెరుస్తారా అని పడిగాపులు కాస్తున్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో బేవరేజ్ కార్పొరేషన్ కాంట్రాక్ట్ ఉద్యోగులు మెరుపు ఆందోళనకు దిగారు. దీంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నూట నలభై ఆరు ప్రభుత్వ మద్యం దుకాణాలు ఇంకా తెరుచుకోలేదు. తమకు ఉద్యోగ భద్రత కల్పిస్తేనే దుకాణాలు తెరుస్తామని చెబుతున్నారు. పలు చోట్ల మద్యం దుకాణాలను తెరిపించే పనిలో ఎక్సైజ్ సిబ్బంది ఉన్నారు. అయితే ఉద్యోగులు అడ్డుకుంటున్నారు. అవే మద్యం దుకాణాల దగ్గర మందుబాబులు ఎప్పుడు తెరుస్తారా అని పడిగాపులు కాస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
అంటే వాళ్ళ నుంచి నూతన నూతన మద్యం పాలసీ అయితే ఆంధ్రప్రదేశ్ లో అమల్లోకి రావడం జరిగింది. ఇదే క్రమంలో గత ప్రభుత్వం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఉన్నటువంటి ప్రభుత్వ వైన్ షాపులన్నింటినీ కూడా ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. దీంతో బయటకు ఉన్న అంటే లాటరీ పద్ధతిలో ఇప్పుడు నూతన మద్యం షాపులు అనేది తెరవబోతున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే కార్యాచరణ అయితే రూపొందించడం జరిగింది. ఇదే క్రమంలో గత ప్రభుత్వ సమయంలో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఏపీ బేవరేజ్ కార్పొరేషన్ లో కొంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తూ ఉద్యోగస్తులతోనే ఈ మద్యం అమ్మకాలు జగన్ ప్రభుత్వం చేపట్టడం జరిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ వైన్ షాపులన్నీ కూడా రద్దు చేయడంతో ఆ వైన్ షాపుల్లో పనిచేసేటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా తొలగించినట్లయింది. దీంతో వారికి ఉపాధి కోల్పోవడంతో వారంతా కూడా నిన్నటి నుంచి రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేపడుతున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు, భారీ ఎత్తున యువతంతా కూడా నిరుద్యోగులు అంటే ఈ ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా తిరిగి మమ్మల్ని విధుల్లోకి చేర్చుకునే విధంగా ఎక్కడైతే మద్యం దుకాణాలు ఏర్పాటు చేస్తున్నారో వాటిలో ఉపాధి కల్పించి మాకు తిరిగి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది డిమాండ్ చేస్తున్నారు.
Okay
ఇప్పటికే నూతన మద్యం పాలసీని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. పన్నెండవ తారీఖు నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మద్యం దుకాణాల్లో సేల్స్ అనేవి ప్రారంభం కాబోతున్నాయి.
right
అయితే పదకొండవ తారీఖు వరకు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ దుకాణాల్లోనే ఈ మద్యం అమ్మకాలు చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే లాటరీ పద్ధతిలో నాలుగు స్లాబుల్లో ఈసారి ఈ ముందుగానే డిపాజిట్ చేయించుకుని ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వారికి మద్యం దుకాణాలు అయితే అందించబోయే ప్రక్రియ నడుస్తుంది.
right
దాంట్లో భాగంగానే ప్రస్తుతం అయితే దుకాణాలు ఇవాళ ఉద్యోగస్తులంతా కూడా ఈ మద్యం అమ్మకాలు చేపట్టాల్సి ఉంది. కానీ వారంతా కూడా ఉద్యోగ తొలగించినటువంటి కారణం చేత ఆందోళన చేస్తూ ఉన్నారు. దీంతో తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా వైన్ షాపులు అన్ని తెరవకపోవడంతో వారంతా కూడా ఆందోళన చేపట్టడంతో మందు బాబులకు మందు దొరక్క ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీని మీద ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది చూడాల్సి ఉంది.
right right Ganesh, thank.